మైనింగ్ సంపద భూగర్భ ఖనిజ సంపద మొత్తం దోచేయడానికి ఎన్ని విధాలు చేయాలని నిధాలు చేసే పరిస్థితికి వచ్చారు ఇక్కడ కూడా మీరు చూస్తే ఒకటి మోడస్ ఆఫ్ ఆపర్ అంటే ఫర్ లూటింగ్ ఆఫ్ మినరల్ వెల్త్ కి స్కెచెస్ వేశారు ఒక్క ఇల్లీగల్ శాండ్ మైనింగ్ లో మా వాళ్ళు ఏడు వేలున్నర ఇంకా చాలా ఉంటుంది సంవత్సరానికి మూడు నాలుగు వేలు కోట్లు దోచేసే పరిస్థితికి వచ్చారు అది ఎంత కూడా డాక్యుమెంటేషన్ అంతా కూడా ఉంది అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం అదే మరి మినరల్ సీనరేజ్ అవన్నీ కూడా మానిపులేట్ చేశారు ఇంకొక పక్కన చూస్తే రెండు పంతొమ్మిది ఇరవై నాలుగు కెట్ల పెరిగింది ఇరవై నాలుగు ఏ విధంగా వీళ్లు కబ్జా చేశారు పద్నాలుగు పంతొమ్మిది ఏ విధంగా గ్రోత్ ఉంది అవి కూడా కంపేర్ చేస్తున్నాం ఇంకొక పక్కన ఇది చాలా ముఖ్యం ఎక్కడికక్కడ మైనింగ్ క్వారీ లీజ్ చేస్తున్నాయి ఎన్ని మార్గాలుంటాయో అన్ని మార్గాలు చేశారు నయానా భయాన ఫైన్స్ వేసి ప్రొహిబిటివ్ ఫైన్స్ వేసి ఆపరేట్ చేయలేని పరిస్థితి తీసుకొచ్చి చేసుకున్నారు ముందు మర్యాద చెప్తారు ఇచ్చేస్తే తీసేసుకుంటారు లేకపోతే బెదిరిస్తారు లాగేసుకుంటారు బెదిరింపు కూడా భయపడకపోతే అబ్నార్మల్ గా ఫైన్ వేస్తారు వాడు ఆ ఫైన్ భరించలేక క్లోజ్ చేసేస్తారు ఇట్లా వేరియస్ మార్గాలు చేశారు అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను పెనలైజింగ్ స్టాపింగ్ అఫ్ వర్క్ ఆపోనెంట్స్ మైనింగ్ విత్ ఫారెస్ట్ ఏరియాలో చేయడం మొత్తం ఇది రఫ్గా ఒక ఇరవై వేల కోట్లకు ఉన్నాం కానీ ఇరవై వేల కోట్లు కూడా ఇది తక్కువ ఎగ్జాక్ట్ గా మీకు సెటిలైట్ మ్యాప్స్ ఉంటాయి గూగుల్ మ్యాప్స్ అవన్నీ అవన్నీ తీసుకుంటే పీరియాడికల్గా కేసులన్నీ ఎస్టాబ్లిష్ అవుతాయి ఎవరు చేశారో అవన్నీ అసలు చేసే పరిస్థితి వస్తుంది లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించి మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి రెస్పాన్సిబిలిటీ అకౌంటబిలిటీ ఫిక్స్ చేస్తాం ఎవరు ఫెయిల్ అయినా ఎవరు దోచుకున్నా అవన్నీ ఫిక్స్ చేసి ఏ విధంగా చర్యలు చేయాలో చేస్తాం నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే శాండ్ మైనింగ్ చాలా పెద్ద ఎత్తున చేశారు మొత్తం పర్యావరణం ఈ రోజు కూడా సుప్రీంకోర్టు చాలా కోపడి మళ్లీ ఆగస్ట్ సెకండ్ కు పోస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు దీంట్లోనే ఏడు వేల కోట్లు ఇంకా డబ్బులు కూడా ఎగ్గొట్టే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్కన వయలేషన్స్ ఎన్విరాన్మెంట్ రెగ్యులేషన్స్ మొత్తం కూడా శాండ్ మైనింగ్ ఇన్ రివర్స్ యూజింగ్ హెవీ మిషన్ వాడారు వాడకూడదు రిజర్వ్ ఫారెస్ట్ ల్యాండ్స్ అన్ని ఇది చేసే పరిస్థితికి వచ్చారు ఎక్స్పైర్డ్ లీజ్ ఓల్డ్ డమ్స్ అండ్ యూనివర్సిటీలో కూడా ఆపరేట్ చేసే పరిస్థితికి వచ్చారు అదే మరిగా ప్రైవేటు కూడా అప్పచెప్పే పరిస్థితి వచ్చారు అవి కూడా మేము స్టడీ చేస్తున్నాం ఎంతవరకు లాభం నష్టమా ఏం చేశారని అవి కూడా స్టడీ చేసి ఫైనల్ డైజిషన్ తీసుకుంటాం దెన్ నెక్స్ట్ ఇంకొక పక్కన ఇక్కడ చూస్తే మీరు మాన్యువల్ పర్మిట్స్ ఇవ్వడం క్యాష్ పేమెంట్స్ తీసుకోవడం ఇర్రెగ్యులర్ సబ్మిషన్స్ రిటర్న్స్ పెట్టడం ఎక్కడ కూడా డాక్యుమెంట్ లేకుండా చేయడం ఫోర్సబుల్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లీజ్ రైట్స్ చేయడం టార్గెటెడ్ ఇన్స్పెక్షన్ అది కాని వాడు వినకపోతే కొంతమందిని పంపించి టార్గెట్ ఇన్స్పెక్షన్ చేసి హెవీ పెనాల్టీస్ వేయడం సెలెక్టివ్ బ్లాకింగ్ ఆఫ్ లీజ్ ఐడీస్ డీలర్స్ అవన్నీ చేయడం ఇవన్నీ చేసి మొత్తం కూడా మీరు చూస్తే ఏమాత్రం ఒకప్పుడు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్ ఉండేది ఇక్కడ మైనింగ్ ఉందంటే ఫస్ట్ అప్లికేషన్ పెడితే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు అవన్నీ వైలేట్ చేసేసారు ఇష్టానుసారంగా చేయడం అదే మరిగా కీ రెగ్యులేషన్స్ అన్ని కూడా వైలేట్ చేయడం ఇంకొక పక్క ముందు ఇచ్చినట్టు కూడా క్యాన్సిల్ చేసి ఈ ఇష్ట ప్రకారం ఇచ్చి ఒకవేళ కోర్టు పైన బెదిరించడం ఇలాంటి చాలా చేశారు ఇవన్నీటి వల్ల తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు మినరల్ రెవెన్యూ నష్టం వచ్చిందని ఎస్టిమేట్ చేశాం ఇది మల్టీ ఫోల్డ్ ఉంటుంది ఇంతేకాదు నెక్స్ట్ అంత మునుపైతే శాండ్ పాలసీ రెండు వేల పదహారులో ఫ్రీ పాలసీ ఉండేది ఫ్రీ శాండ్ ఉండేది ఆ రోజు కూడా ఇంప్రూవ్డ్ అవే మొత్తం అవైలబిలిటీ చాలా బాగుండేది ఈజ్ ఆఫ్ యాక్సెస్ టు కన్జూమర్స్ ఉండేది ఇంకోపక్క అఫోర్డబుల్ ప్రైసెస్ ఉండేటివి కన్స్ట్రక్షన్ ఈజీగా అయ్యేది కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీకి ఒక బూస్ట్ ఉండేది చాలా సిస్టమేటిక్గా చేసాం అప్పుడు నెక్స్ట్ వీళ్ళు వచ్చిన తర్వాత ఈ శాండ్ పైన రిస్ట్రిక్షన్ చేసి దగ్గర దగ్గర ఇరవై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉద్యోగాలు లేకుండా పోయారు నూట ముప్పై మంది చనిపోయారు ఆత్మహత్యలు చేసుకుని చనిపోయారు ఇంకొక పక్క ఎక్కడికక్కడ చూస్తే ప్రైవేట్ ఏజెన్సీలు తీసుకొచ్చారు జయప్రకాష్ అని అతను తీసుకొచ్చారు అతను కాకుండా అతనికి ఒక సబ్ కాంట్రాక్ట్ ని పెట్టారు కంపెనీ వాళ్ళది చేసింది ఆపరేషన్ వీళ్లు ఇష్టానుసారంగా చేశారు అది అయిన తర్వాత మధ్యలో ఎవరు లేకుండా వీళ్ళే ఆపరేట్ చేసి వాళ్ల పేరు చెప్పి మళ్ళా సేండం తమ్ముకునే పరిస్థితికి వచ్చారు తర్వాత ప్రతిమ కాంట్రాక్ట్ పేరు పెట్టి మళ్ళా వీళ్ళు ఆపరేట్ చేసే పరిస్థితికి వచ్చారు ఈ విధంగా ఒకటి రెండు కాదు చాలా చేశారు ఇవన్నీ చేసి కడాను మీరు చూసి జీఎస్టీ ఎగ్గొట్టారు ఇంకొక పక్క పెండింగ్ డ్యూస్ ఒక వెయ్యి ఏడు కోట్లు కూడా గుడి గుండారు ఇంకొక పక్క పర్ఫార్మెన్స్ సెక్యూరిటీ రిటర్న్ కూడా చేసేసారు అంటే భయం అనేది ఏమాత్రం కూడా లేకుండా ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు ఇక్కడ కూడా ఒక వ్యక్తి ఎవరైతే మైనింగ్ ఉందో ఎక్కుండే ఆఫీసర్లు కాదు అది ఎక్కడి నుంచో డిప్యూటేషన్ తెచ్చారు అతను మళ్ళా పారిపోయే పరిస్థితికి వచ్చాడు అంటే ఎన్ని అవకతవకలు చేయాలనో కీ డిపార్ట్మెంట్స్ అన్ని బయట వాళ్ళు తీసుకొచ్చి పెట్టి యథేచ్ఛగా దోపిడీకి శ్రీకారం చుట్టారు చాలా దారుణంగా ప్రవర్తించారు నెక్స్ట్